అడుగుతాను మరి దేవునికి. మరి ఇప్పుడే యేసుక్రీస్తు నామములో మీరు ప్రమాణం చేసుకున్నారు కనుక మీరు అడిగిన దానికి అవునని కానీ సమాధానం మీరు చెప్పాలి. అది మీరు ఒప్పుకుంటున్నట్లు లెక్క. మరి ఇది మొదలుకొని మరి ప్రభు అయిన యేసుక్రీస్తులో నా ప్రతి పాపము విడిచిపెడుతున్నాను. ఆయన రక్తంలో నా ప్రతి పాపము కడగవేయబడింది. నా హృదయాన్ని నేను మార్చుకుని పాపం అంతటిని విడిచిపెట్టి నేను ప్రభువులో ముందు కొనసాగుతానని మీరు తీర్మానం తీసుకున్నారా? తీసుకున్నారు. నా యొక్క జీవితానికి, నా యొక్క కుటుంబానికి ప్రభు అయిన యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని అంగీకరించారా? అంగీకరించారు కదా. ఇది మొదలుకొని మీ జీవిత పర్యాంతము కష్టమైన వ్యాధి అయినా, బాధ అయినా, ఏదో ఒక ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిలో కూడా ఎందుకు ప్రభువులోకి నేను వచ్చానని అని కాకుండా నేను ప్రభువులోనే నిత్యము జీవిస్తాను, కష్టమైన బాధ అయినని మీరు తీర్మానం తీసుకున్నారా? మరి ఈ బిడ్డ చెప్పిన రీతిగానే మరి బలవంతం లేదండి, తానే తన యొక్క మాట ఇచ్చింది కనుక ఆమె మాట చొప్పున మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ బిడ్డకి బాప్తిసం ఇవ్వడానికి నేను తీర్మానం తీసుకున్నాను కనుక ప్రార్థన చేద్దాం తల్లిగారి కోసం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఇగో తండ్రి నాయనా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నువ్వు అనాది సంకల్పము నశించిపో ఆత్మల పట్ల అయ్యా భారము కలిగినటువంటి వాడవు తండ్రి. అయ్యా అద్వితీయమైన నీ కుమారుని లోకానికి పంపించి తండ్రి నాయనా ప్రతి ఆత్మను కూడా వెలిగించుటకు, ప్రతి ఆత్మను కూడా రక్షణను నడిపించుటకు నువ్వు అనుగ్రహించిన ఇంత గొప్ప రక్షణను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఇగో ఈ బిడ్డ తీర్మానం బట్టి తండ్రి నాయనా శక్తిగల నీ నామంలో ఈ బిడ్డకి బాప్తిసం ఇవ్వడానికి తీర్మానించుకున్నాం. పరిశుద్ధుడా, ఇగో తండ్రి నీ సమయంలో మీరే సహాయం చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాం. ఆకాశము నుండి దిగి రమ్మనయ్యా అని అడుగుచూ ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తిని ఈ బిడ్డకి దయచే తండ్రి. నీ పరిశుద్ధాత్మ అభిషేకం ఈ బిడ్డ మీద కృమ్మరింప చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాం. ఇగో నీ పరిశుద్ధాత్మ శక్తి గల నామములో ప్రతి విధమైన పాపముల నుంచి, దోషముల నుంచి, శాపము నుంచి అయ్యా ఇప్పుడే విమోచన కలగ చేయమని అడుగుచూ ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇప్పుడే విడుదల కలుగును గాక, ఇప్పుడే విమోచన కలుగును గాక, పాపము నుండి ప్రాయశ్చిత్తము కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవా దిగిరండి అయ్యా. నీ అభిషేకము, నీ ఆత్మ బలము చేత, నీ ఆత్మ శక్తి చేత, నీ ఆత్మ ప్రభావము మహిమ చేత ఈ బిడ్డను నింపు నాయన. ఇగో తండ్రి నాయన శక్తి గల యేసు నామములో ఈ బిడ్డకి తండ్రి నాయన నువ్వు ఇచ్చిన అధికారముతో ప్రార్థిస్తున్నాం. ఇగో తండ్రి బాప్తిస్మ ఇస్తూ ఉండగా ఇగో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి గల నామములో ఇగో తండ్రి నాయన ఈ లక్ష్మీ గారికి బాప్తిస్మ ఇస్తున్నాం పరమ తండ్రి.
మనుష్యుని పాపము నుండి విడిపించు మార్గం.